మొదటి ప్రశ్న, వారు ఏమి పొందిన వారైనను ధర్మశాస్త్రము ఆచరింపరు? ఏ ఆశీర్వాదము, బి ధనము, సి ఆస్తి, డి సున్నతి. Your time start now. Right answer is D సున్నతి. రెండవ ప్రశ్న, ఆత్మను బట్టి విత్తువాడు ఏ పంటను కోయును? ఏ నిత్యజీవము, బి క్షయము, సి అక్షయము, డి ఏది కాదు. Your time start now. Right answer is A నిత్యజీవము. మూడవ ప్రశ్న, శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు ఏ పంటను కోయును? ఏ అక్షయము, బి క్షయము, సి నిత్యజీవము, డి ఏది కాదు. Your time start now. Right answer is B క్షయము. నాలుగవ ప్రశ్న, పౌలు క్రీస్తు సహోదరులలో ఎవరిని చూశాడు? ఏ యోసేపు, బి షియోను, సి యాకోబు, డి యూదా. Your time start now. Right answer is C యాకోబు. ఐదవ ప్రశ్న, కెఫాతో పౌలు ఎన్ని దినములు ఉన్నాడు? ఏ ఇరవై ఐదు దినములు, బి నలభై దినములు, సి ఇరవై దినములు, డి పదిహేనవ దినములు. Your time start now. Right answer is D పదిహేను దినములు.